Hey guys, welcome back to our channel AruSanju. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మంచి మంచి ఫన్నీ క్లిప్స్, ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. సో లాస్ట్ వీడియోలో last day of Karnataka trip పెట్టాను కదా, అందులో హాఫ్ డే మాత్రమే చూపించాను. ఆ మంజరాబాద్ ఫోర్ట్కి వెళ్ళాము. So next half of the day ఎక్కడికి వెళ్ళాము అనేది ఇప్పుడు చూద్దాము. One of the world's best places అయిన శ్రావణ బెలగోలకి వెళ్ళబోతున్నాము. ఈ శ్రావణ బెలగోల వచ్చేసి హాసన్ డిస్ట్రిక్ట్ ఆఫ్ కర్ణాటకలో ఉంది. ఆల్మోస్ట్ మనము రిటర్న్ టు బెంగళూరులో ఉన్నాం కదా, సో వెళ్ళే దారిలోనే ఉంది అని చెప్పేసి ఈ ప్లేస్ చూస్ చేసుకున్నాము. అసలు ఈ శ్రావణ బెలగోల అంటే ఏంటి, ఈ ప్లేస్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ చెట్లు చూడండి. లాస్ట్ టైము శృంగేరి ఆ వీడియోలో చూసినట్టయితే మొత్తం కూడా ఒక్క చెట్లు కనిపించాయి కదా, ఇక్కడ వచ్చేసి మొత్తం కోకోనట్ ట్రీస్ అనమాట. సో మైసూర్ బోండాలు చాలా ఫేమస్ కదా, మేబీ ఇక్కడి నుంచే వస్తాయేమో. చాలా అంటే చాలా కొబ్బరి బోండాలు చెట్లు ఉన్నాయి. సో రోడ్డుకి రెండు సైడ్స్కి కూడా ఇటువంటి కొబ్బరి చెట్లు కనిపిస్తాయి మనకి. చాలా అంటే చాలా బాగుంటుంది దారి మొత్తము కూడా. ఈ శ్రావణ బెలగోల వచ్చేసి ఒక జైన్ టెంపుల్ అనమాట. సో ఇది నార్మల్ టెంపుల్ లాగా కాదు, ఒక కొండ మీద పెద్ద స్టాచ్యూ ఉంటుంది. సో దానికి మనం ఇంకా వెళ్ళబోతున్నాం అనమాట. ఇక్కడ చాలామంది ఇలా సాక్సెస్ అవన్నీ అమ్ముతారు. అవన్నీ కొనకండి, మేము కొని మోసపోయాము. మేము రీచ్ అయ్యేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. సో లంచ్ చేసుకొని వెళ్దాం అనుకున్నాము, కానీ వెరీ బ్యాడ్ టైమింగ్లో మేము స్టార్ట్ చేసాము ఈ హైకింగ్. ఫుల్ సన్ ఉండిండే, అంటే ఇంకా మిట్ట మధ్యాహ్నం స్టార్ట్ అయ్యామన్నమాట. పోస్ట్ లంచ్ అరౌండ్ 2:30 3కి అలాగా. అక్కడ 5:30కి అంతా క్లోజ్ అవుతుంది అన్నారు. సరే ఇంకా తప్పదు, ఇంత దూరం వచ్చినాం కాబట్టి ఫస్ట్లో బాగా నవ్వుకుంటూ స్టార్ట్ చేసాము. వెరీ వెరీ హెక్టిక్ డే అని చెప్పచ్చు ఆ రోజు. ఎందుకంటే మార్నింగ్ ఆ మంజరాబాద్ ఫోర్ట్ కోసం అని చెప్పేసి ఎక్కేది చాలా ఉండింది. అండ్ మళ్ళీ ఇప్పుడు పోస్ట్ లంచ్ అది కూడా తిన్న వెంటనే అనేసరికి ఇంకా బద్ధకం వస్తుంది కదా మనకి.
After climbing 20 steps.
చిన్న చిన్న స్టెప్స్ అయినా కూడా చాలా స్లోపీగా ఉందన్నమాట, అంటే కొండ కదా. సో యాక్చువల్గా మేము అదే అనుకున్నాం, మేము ఎక్కడానికి ఇంత కష్టపడినామంటే అప్పట్లో ఎలా కట్టింటారో ఈ స్టెప్స్ అనేది చాలా మిస్టీరియస్గా అనిపించింది మాకు. సో ఈ జైన్ టెంపుల్ వచ్చేసి చంద్రగుప్త మౌర్య 10th సెంచరీలో కట్టారని చెప్పి ఒక హిస్టరీ చెప్తుంది. ఇంకో హిస్టరీ ఏంటంటే అతను ఇక్కడికి వచ్చి మెడిటేషన్ మాత్రమే చేశాడు, కానీ ఇది కట్టింది మాత్రం అశోక ఇన్ the 3rd century అని చెప్పి ఇంకొక హిస్టరీ కూడా ఉంది.
Bottle bottle 10 rupees, 10 rupees bottle, water bottle.
కళ్ళు తిరుగుతున్నాయి నాకు. అటు
After half.
Bottle bottle 10 rupees bottle bottle 10 rupees bottle bottle.
ఎంత తగ్గించదురా.
10 రూపాయలు వస్తాయి కదా.
బ్రో, ఇది కూడా అమ్మే బ్రో.
పంపుతాను పిల్ల.
ఒరే ఆంజనేయులు, తెగ ఆయాసపడిపోకు చాలు. మనం ఈదుతున్నా ఒక చెంచాడు భవసాగరాలు. కరెంటు రెంటు ఎక్సెట్రా మన కష్టాలు, కర్రీలో కారం ఎక్కువ అయితే కన్నీళ్ళు, నైట్ అంతా దోమలతో ఫైటింగ్ మన.
ఫ్రెండ్స్.
Just half way.
ఏమి 1/4 కూడా రాలేదు మమ్మీ, హాఫ్ వే అంటున్నావు.
అట్లా చెప్తే గానీ ఎక్కలేరు.
దిగేటప్పుడు ఎట్లా నేను పరిస్థితి?
కళ్ళు మూసుకొని దిగడమే.
కూర్చో. జుయ్ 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 జుయ్.
తాడు కట్టండి ఒకటి నాకు.
డైరెక్ట్ కాలుతో దొబ్బేస్తా ల్యాండింగ్.
మా ఊర్లోనా నంద్యాలలో?
నీ ఇష్టం, ఎక్కడైనా ల్యాండ్.
పొర్లు దండలు పెట్టారు కదా, అట్లా నువ్వు ఈడ కొట్టు, పుణ్యం వస్తుంది.
పుణ్యమా? నేను పోతాను చెప్పు. నేను చచ్చిన తర్వాత పుణ్యం ఎవరికి కావాలి?
నువ్వు ట్రైల్ వేస్తే తెలుస్తుంది రిజల్ట్. ఆహా, నువ్వు ట్రైల్ వేస్తే రిజల్ట్ తెలుస్తుంది మాకు ఏం జరుగుతుంది అని.
నేను పోయిన తర్వాత ఎట్లా తెలుస్తుంది రిజల్ట్?
పైనుంచి చూడు.
అప్పుడు మేము అన్ని మూసుకొని మేము స్టెప్స్ దిగేసి వస్తాం.
అప్పటికి నేను పోయింటే మీరు రాలేరు.
ఈడొస్తా.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
నీకంటే నేను మేలు అని వస్తుంది అది.
ఎంత బాగా
రే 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 బంగారు బంగారు.
Finally.
How's the josh mummy?
Very nice.
ఏం రా అరుణ్, ఎట్టుంది?
నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు బ్రో.
ఏమరా వర్మ, ఎట్టుంది ఎక్కినావు experience?
Nice experience. Don't know whether I can do this and I'm 20 30s.
ముసలాయన వచ్చినాడు చూసినావా?
ఈ వర్మి చూడు, తొందర ఎక్కి కూర్చోయింది.
ఆయన చూసి నేర్చుకోవాలి మనం.
నేను అదే అనుకున్నా, అడుగుదాం అనుకున్నా, how did you climb uncle అని.
విత్ లెగ్స్ అంటాడు పిచ్చిదానా.
నోరు మూసుకుంటే అందరూ ఎక్కుతారు.
ఏ జాగ్రత్త ఎక్కండి, జాగ్రత్త.
సో అదన్నమాట. కింద మీద పడి మొత్తానికైతే పైకి రీచ్ అయిపోయాము. చూడండి పైనుంచి వ్యూ అద్దరిపోయింది కదా. So almost top of the city లాగా అనిపించింది మాకు. ఇక్కడ అసలైన ట్విస్ట్, సో ఇది వచ్చేసి ఒక టెంపుల్ అన్నమాట. ఇక్కడ మొత్తము కూడా శాసన గ్రంథాలు అంతా ఈ రాళ్ల మీదనే రాశారు. సరే ఇంకా వచ్చేసింది కదా అని చెప్పేసి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. సో అది కదా. ఇక్కడ ఉన్న స్టాచ్యూ వచ్చేసి బాహుబలి స్టాచ్యూ అన్నమాట. ఈయన వచ్చేసి ఫస్ట్ తీర్థంకర ఆఫ్ జైన్స్లో వాళ్ళ కొడుకుది అన్నమాట ఇది. సో ఇక్కడంతా కూడా ఈ పురాణం రాశారు. అది ఏ లాంగ్వేజో కూడా మనకు అర్థం కాలేదు. బట్ అది భద్రపరచాలని చెప్పి ఇట్లా మంచిగా గ్లాస్ ఫిట్టింగ్స్ అయితే చేశారనమాట కొండ మీదనే. అది ఫర్ ఎవర్ ఉండిపోతుంది కదా అలాగా. సో మనకి హిస్టరీ ఉంది అని నమ్మడానికి ఇవే నిదర్శనం అనమాట. So these are the like living proofs of our history. So ఇవన్నీ కూడాను చాలా ఓల్డెస్ట్ టెంపుల్స్ అన్నమాట.
ఆల్మోస్ట్ వచ్చేసాము. ఇంకొక 5 to 10 steps అంతే.
చూపి పోయి చూస్తుండు.
కొండపైకి మళ్ళీ ఆడ డిజైన్.
ఒరే ఇంకా ఉన్నాయరా నాయన మెట్లు? అయిపోయింది.
ఇంకేముందిలే.
సో ట్విస్ట్ అని చెప్పాను కదా, అది ఆల్మోస్ట్ వచ్చేసాం అనుకున్నాము, బట్ కాదు, ఇంకా ఉన్నాయి స్టెప్స్. అప్పటికే మా ఎనర్జీ అంతా డ్రైన్ అవుట్ అయిపోయింది. ఈ స్టెప్స్ చూడండి, ఇక్కడ నుంచి ఒక్కొక్కటి డబల్ డబల్ ఉన్నాయి. ఫుల్ డ్రైన్ అవుట్ అయిపోయామన్నమాట, అస్సలు ఎనర్జీయే లేదు. బట్ ఇంకా అలానే పుష్ ఇచ్చుకుంటూ ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ రీచ్ అయిపోయాము ఫైనల్గా. సో ఈ స్టాచ్యూకి చాలా చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఎంత అంటే జైన్స్కి చాలా మెయిన్ టెంపుల్ అనమాట ఇది సౌత్ ఇండియాలో. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక 57 feet tall Baahubali temple, also known as Gomateshwaram అంటారనమాట. సో అది వచ్చేసి one of the tallest monolithic statues of the world ఇది. సో ఇంతగా చెప్తున్నాను కదా, సో ఫైనల్గా స్టాచ్యూ చూసేద్దాము.
చాలా అంటే చాలా పెద్ద స్టాచ్యూ. చూడండి మనం ఎంత చిన్నగా అనిపిస్తున్నామో. ఎంత పెద్ద స్టాచ్యూ అంత పెద్ద కొండపైన ఎలా పెట్టారో అనేది నిజంగా ఆస్టానిషింగ్ మూమెంటే మాకైతే. సో జైన్స్కి చాలా ఇంపార్టెంట్ టెంపుల్స్. మనము చిన్నప్పుడు గుర్తుంటే కనుక సోషల్ బుక్స్లో చదివింటాము దట్ జైన్స్లో చాలా మటుకు త్రితంకరాస్ అని ఉంటారనమాట. సో అందులో ఫస్ట్ త్రితంకర వాళ్ళ కొడుకే ఈ స్టాచ్యూ అనమాట, Baahubali statue and also known as the Gomateshwaram. ఇది వచ్చేసి శ్రావణ బెలగోల అనే ప్లేస్లో హసన్ డిస్టిక్ ఆఫ్ కర్ణాటకలో ఉంది. సో ఆ స్టాచ్యూ చుట్టూ కూడాను మనకి ఫస్ట్ నుంచి 24th తీర్థంకర వరకు ఎవరెవరు ఉన్నారు వాళ్ళ స్టాచ్యూస్ ఉంటాయన్నమాట. అన్నీ కూడా సిమిలర్గానే అనిపిస్తాయి మనకి, పెద్ద తేడా అనిపించదు. బట్ ఏంటి అంటే పక్కన వాళ్ళ నేమ్స్ ఉండడం వల్ల మనము డిస్టింగ్విష్ చేయొచ్చు. అండ్ ఆల్సో ఎంతమందికి గుర్తుంది the last Tirthankara of Jains is known as Vardhamana Mahavira అని చెప్పి. నాకైతే ఇక్కడికి వచ్చినప్పుడు అదే గుర్తొచ్చింది, సోషల్ స్టడీస్లో చదివాం కదా. సో ఇలా మొత్తం స్టాచ్యూస్ ఉంటాయి అన్నమాట.
దారుణం అండి ఇదంతా ఆకులు పెట్టాల్సిన చోట.
సో అలా లోపలంతా కంప్లీట్ చేసుకొని బయటకు వస్తే మనకి ఇక్కడ ఈ ధ్వజస్తంభం కనిపిస్తుంది అనమాట. ఇక్కడ కొంచెం స్ట్రేంజ్గా ఉంది. ఆ ధ్వజస్తంభం పైన మళ్ళీ ఇంకొక విగ్రహం ఉంది. సో పైకి వెళ్తే ఎంత చల్లగాలి వస్తుందంటే అంత చల్లగాలి ఉంది. సో బేసిక్ కదా, the higher you go the cooler becomes అన్నట్టుగా అంత కూల్గా ఉందన్నమాట. అంతసేపు పడ్డ శ్రమ కష్టం అంతా కూడా ఆ గాలి వల్ల అసలు ఏమీ కానీ అనిపించలేదు, చాలా పీస్ఫుల్గా అనిపించింది. అంత పైన కొండ పైన ఆ పూజారులు ఉన్నారనమాట అక్కడ. గ్రేట్ కదా. సో ఇదన్నమాట మొత్తం వ్యూ. మాకైతే చాలా చాలా నచ్చింది వ్యూ. చాలా టైం స్పెండ్ చేసాము, యాంపుల్ ఆఫ్ టైం కూడా ఉండింది మాకు. సో మంచిగా పీస్ఫుల్గా ఎక్కగలిగాము అండ్ ఆల్సో టైం కూడా స్పెండ్ చేయగలిగాము అనమాట. సో ఇది మొత్తం వ్యూ. వన్ సైడ్ మొత్తము ఊరు, ఇంకొక సైడ్ మొత్తము కూడా ఇలా గ్రీనరీ అనమాట. దీనికి ఎంట్రీ టికెట్ అలా ఏమీ లేదు, నార్మల్ మన టెంపుల్స్ ఎలానో అలానే. ఏమంటే కొండపైన ఉంటుంది కాబట్టి ఇది కొంచెం స్పెషల్. అయితే చాలా పెద్ద స్పేస్లో కట్టారు ఇది. చుట్టూ గోడలకి కూడా చాలా ఇన్నోవేటివ్గా కొన్ని ఆర్కిటెక్చర్స్ ఉన్నాయి, అవి మనం చూద్దాం ఇప్పుడు.
సో అదన్నమాట సంగతి. కిందికి ఇంకా దిగడం స్టార్ట్ చేసాము. సో పైకి ఎక్కేటప్పుడు ఒక ప్లేస్లో మనకి టెంపుల్ కనిపించాయి కదా, ఆ టెంపుల్లోకి వెళ్ళేసి ఇంకా రిటర్న్ అనమాట. సో ఆ టెంపుల్లో కూడా సేమ్ స్ట్రక్చర్స్ లాగే అనిపిస్తాయి మనకి. మరి ఇన్ డెప్త్ హిస్టరీ తెలిస్తేనే మనకి వీటి గురించి తెలుసుకోవచ్చు అనమాట. బట్ ఏంటంటే ఒక హ్యాపీనెస్, ఒక కొత్త టెంపుల్, జైన్ టెంపుల్ కూడా చూసామన్న ఒక సంతోషం అనమాట. అందుకే స్టార్టింగ్లో చెప్పాను కదా, ఈ కర్ణాటక ట్రిప్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ అనమాట. Not only traditional mode, devotional mode, but also ఎంజాయ్మెంట్కి enjoyment చేసాము, కొత్త కొత్త ప్లేసెస్ చూసాము, వరల్డ్ వైడ్గా గ్రేటెస్ట్ ప్లేసెస్ని కూడా చూడగలిగామన్నమాట. సో ఇది ఈ 4 days of Karnataka trip, very very happy trip. 4 days ఎట్లా గడిచాయో మాకు అస్సలు తెలీదు, కానీ మంచిగా ప్లాన్ చేసుకొని వెళ్ళినందుకు ప్లాన్ ప్రకారంగానే జరిగాయి అన్నీ. ఇన్ఫ్యాక్ట్ అనుకున్న ప్లేసెస్ కంటేను ఎక్కువనే చూడగలిగాము. ఈ ధ్వజస్తంభం చూడండి, చాలా యూనిక్గా ఉంది కదా. సో ఒకసారి చూపిద్దామని చెప్పి స్నిప్పెట్ తీసుకున్నాము.
Mummy, mummy. కింద తోస్తే ఎందుకు పడదురా?
అట్లా కాసేపు చల్లగాలికి రిలాక్స్ అయిపోయి ఇంకా స్టార్ట్ అయిపోయాము. చాలా అంటే చాలా ఫ్రెష్ ఎయిర్, చాలా కూల్ ఎయిర్ వచ్చేది అనమాట పైన. సో ఇంకా స్టార్ట్ అయిపోవాలి, లేదు అంటే మనకు టైం లేదు. ఎక్కడం ఒక టాస్క్ అయితే దిగడం ఇంకా చాలా కష్టం అనిపించింది. ఎందుకంటే స్లోప్ ఉంటుంది కదా, మేము దానికి తోడు సాక్సెస్ వేసుకున్నందుకు చాలా స్లిప్పరీ అనిపించింది. నాకైతే కళ్ళు తిరిగాయి లిటరల్గా, ఎందుకో దిగేటప్పుడు కొంచెం గిడ్డినెస్ లాగా అనిపించింది. సో సాక్స్ అవాయిడ్ చేయండి.
Life is a race, run run run.
Not able to run. My knee is paining.
కూర్చొని జారు జగ్ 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 అని.
మళ్ళీ మీరు నన్ను వేసుకుని
అదే అట్లే చెప్తుంది, ఎదురా ఎట్లా రా. ఇంకొంచెం ఎఫర్ట్స్ పెట్టినావంటే నువ్వు ఇట్లా చేతులు పెట్టాల్సిన అవసరం కూడా.
పండుకొని ఇట్లా పెట్టుకొని దుల్లుకుంటావు.
మోకాలు మెట్లు ఎక్కుతా అన్నావంట కదా, అన్నావు ఒకసారి చెప్పినా.
నేను అనేది
మోకాలతో ఎక్కినా అని చెప్తే తిరుమలలో.
బొట్లు పెట్టుకుంటూ పోయినా నాయన.
మోకాలు మెట్లు ఎక్కలేదా?
ఏమిరా నన్ను సాగుకొట్టాలనుకుంటా.
ఎక్కు మోకాలతో.
సో అనుకున్న టైంకంతా బెంగళూరు అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ నుంచి బస్ బుక్ చేసుకున్నాం అనమాట నంద్యాలకి. సో డ్రైవర్ అయితే చాలా కోఆపరేటివ్గా మంచిగా సేఫ్గా పిలుచుకొచ్చాడు. Very very thankful. అతని స్నిపెట్ తీసుకోవడం మర్చిపోయాము. సో ఫైనల్గా ఇది మా కర్ణాటక ట్రిప్. సో ఇంతటితో కర్ణాటక ట్రిప్ సిరీస్ అంతా అయిపోయింది. నెక్స్ట్ వచ్చే videos most important and favourite videos of mine, చాలా చాలా లైఫ్ టైంలో ఒకసారి చేసుకునేటివి. So stay tune.